అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర పరిపాలన గురించి 2 నిమిషాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తా ఉన్నా. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయనకేంటంటే చెప్పింది చెయ్యడు, ప్రజలకు చెప్పింది చేయడు, వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పింది చేస్తూ ఉంటాడు. దానికి ఉదాహరణ, ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నాడు, చేయలా. మద్యపానం నిషేధం చేస్తా ఉన్నాడు, చేయలా. నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అన్నాడు, చేయలా. పోలవరం ప్రాజెక్ట్ నిర్మిస్తా అన్నాడు, చేయలా. అంటే 45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు. సెప్టెంబరు 2023లో వాళ్ళ నాన్న వర్ధంతి నుంచి 3000 పెన్షన్ ఇస్తాను వృద్ధులకు అన్నాడు, ఇవ్వాల. ఈ విధంగా చెప్పుకుంటా పోతే వందలున్నాయి. ప్రజలకు చెప్పింది చేయడం చేతగాని ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఏదైతే చేస్తాడో ప్రజలకు ఎవరికి, రాజకీయ పార్టీలకు కూడా తెలియనీడు, ముఖ్యంగా వాళ్ళ పార్టీలో వాళ్ళకు కూడా. ఇప్పుడు 4.5 సంవత్సరాలు బట్టి కనిపెట్టుకొని ఉండి వాళ్ళ నియోజకవర్గాల్లో పనిచేస్తున్నటువంటి మంత్రులు కావచ్చు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళకు కూడా తెలియకుండా చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ యొక్క నియోజకవర్గాలు మార్చాడు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 82 సలహాదారులు పెట్టాడు. అంటే వాళ్ళకు కూడా తెలియదు మమ్మల్ని సలహాదారులు చేస్తాడు అని. అటువంటి చెప్పని కానీ ప్రమోషన్లు ఇచ్చాడు చాలా మందికి, అవి కూడా చెప్పకుండా తెలియకుండా, ఇటువంటి ప్రజలకు తెలియకుండా ప్రజలకు పక్కాగా సమాచారం ఇవ్వకుండా చేసే పనులు చాలా ఉంటాయి. అప్పులు ఏ రోజు కూడా ఈ రాష్ట్రానికి నేను అప్పులు తెస్తాను, అప్పుల మీద రాష్ట్రాన్ని పరిపాలిస్తానని చెప్పాడు ఎక్కడన్నా? చెప్పలా. అంటే చెప్పని పనులు ఎక్కువ చేస్తా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పింది చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు, లేదా ఏదైతే చేశాడో అది ప్రజలకు తెలియజేస్తాడు. ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో శ్వేతపత్రం రిలీజ్ చేయడానికి ఆర్థిక శాఖ మంత్రి గారికి కుదరలేదు, ముఖ్యమంత్రి గారికి కుదరలేదు. ముఖ్యమంత్రి గారు చూస్తే అసెంబ్లీలో ఎన్నో ప్రకటనలు చేశాడు. అసెంబ్లీలో ప్రకటనలు చేసిన దానికే దిక్కులేని పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో చక్కగా బ్రహ్మాండంగా పరిపాలన సాగడానికి అవకాశాలు లేవు. ముఖ్యంగా ఈ రాష్ట్రం గంజాయి మత్తులో తోలనాడుతూ ఉంది. మరి దాన్ని అరికట్టే దానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో, ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి. యువతకి మార్గదర్శులుగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు యువత పెడదారి పడతా ఉంటే దానికి ఆజ్యం పోసే పరిస్థితిలో ఉన్నాడు. ఇంక ఈ విధంగా చెప్పుకుంటా పోతే చిన్నపిల్లలు మాయమామ అంటారు, జగన్ మామయ్య అని పిలుస్తారన్నారే, మాయమామయ్య అన్నారు. అంటే మాయమాటలు చెప్పి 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 ఆ విధంగా మాయమామయ్యాడు. ఒక్కసారి అవకాశం ఏంటి అన్నాడు. ఈ రాష్ట్రం పని, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి కిందకు తీసుకెళ్లాడు. అందుకని ప్రజలందరికీ నేను చెప్తా ఉన్నా, ఇది మీకు చివరి అవకాశం. మంచి నాయకుడిని ఎన్నుకునే ఇది చివరి అవకాశం. ఇదే ఒకే ఒక్క అవకాశం మీకు కూడా. 2024 100 రోజుల్లో సుమారుగా ఏప్రిల్లో జరగబోయే ఎన్నికలే మీకు చివరి అవకాశంగా భావించండి. మరొక్కసారి గనక మీరు మోసపోయి మాయపడి మాయదారి మాటలు విని వైఎస్ఆర్సీపీ గనక ఓట్లేస్తే మీకు ఈ రాష్ట్రంలో ఉండే అవకాశాలు తక్కువ. మీ ఆస్తులు కూడా ఇప్పటికే కొత్త కొత్త చట్టాలు తెచ్చి లాయర్లందరూ సమ్మె చేస్తా ఉన్నారు, పట్టించుకోవట్లా. అంగన్వాడీ ఉద్యోగులు చేస్తా ఉన్నారు, పట్టించుకోవాలా. మున్సిపల్ కార్మికులు చేస్తా ఉన్నారు, పట్టించుకోవాలా. మొన్నటిదాకా రాష్ట్రంలో 10 లక్షల మంది పైగా ఉద్యోగాలు చేశారు సమ్మెలో. అంటే ఏది కూడా వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళకి కావలసిన చేసే పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి గారు లేడు. కాబట్టి మళ్ళీ గనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కావాలని వాళ్ళు చెబుతా ఉన్నారు. ఎందుకు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు మేము చెబుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు 85% అమలు చేయలా, 15% చేశారు. ఎవరు గొప్ప? రండి ఎక్కడైనా సరే. మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు 4 సార్లు చెప్పారు. మా రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులు అందరూ చెప్పారు. మీరెవరు వస్తారో డిబేట్కి రండి. మీరు ఎక్కడ ఏమి అమలు చేయలేదో, మీరు చెప్పిన మాటలు ఎక్కడ చేతగాక వదిలేశారో మీకే చెప్దాం. ఒక మీడియా వేదిక కూడా పెట్టండి, అక్కడ ప్రజలకి మీ వివరాలన్నీ కూడా తెలియజేద్దాం. తద్వారా రాబోయే ఎన్నికలకు వెళ్దాం. అసలు మీరు చెప్పిన మాటలు రోజా గారు పబ్లిక్ గా ముఖ్యమంత్రి గారు పక్కన ఉండగానే వాళ్ళ సొంత చెల్లెలు షర్మిలమ్మని ఎట్లా చూసుకుంటాడో మీరందరూ కూడా సొంత చెల్లెల్లాగా చూస్తున్నాడు. అంటే ఆ రోజు ఎవరికి అర్థం కాల. షర్మిలమ్మని పారదోలేడు, మిమ్మల్ని కూడా పారదోలుతాడు వాళ్ళు అనుకోవాలి. ఆ రోజు షర్మిలమ్మని దగ్గర తీసుకొని ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన ఆస్తులు ఇస్తాడు, మంచి పదవులు ఇస్తాడు అనుకున్నారు. కానీ తీరా చూస్తే తెలిసింది వాళ్ళ అమ్మకుండా పదవి. ఎవడైనా భారతదేశంలో తల్లిని గౌరవంగా చూసుకొని పదవులు ఇస్తారు మంచి. అమ్మకుండా పదవిని కూడా ఆంధ్రాకు పిలిపించుకొని పీకేసిన ఘనత పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది, చెల్లింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇకనైనా ప్రజలందరూ మేల్కొని అభివృద్ధికి పట్టం కట్టాలా, మంచి నాయకుడిని ఎన్నుకోవాలా, మీ ఆశల కోరికలు అన్నీ నెరవేరాలంటే ఈ రాష్ట్రానికి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజార్టీతోటి ఈ రాష్ట్రంలో 175 సీట్లలో తెలుగుదేశం పార్టీ విజయ డుండిబి మోగించే విధంగా మీరందరూ త్వరలో ఎన్నికలు జరగబోయే అన్ని నియోజకవర్గాల్లో ఓట్లేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వేడుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం పార్టీ.